ఆ బోడిగుండు పాప నైట్ వన్ థర్టీ వరకు అందరికీ చుక్కలు చూపించింది. నిద్రపోకుండా ఒక్కటే మ్యూజిక్ అన్నమాట. చిన్న పిల్లలతో జర్నీ చాలా కష్టం అసలు. వాళ్ళు ప్రాపర్ తిరుపతి అంట, మ్యారేజ్ ఏదో ఉందని వెళ్ళి వస్తున్నారంట. స్టార్టింగే చెప్పారు ట్రైన్ ఎక్కగానే, మా బుడ్డదంతో మీకు భలే టైంపాస్ అయిపోద్దమ్మా అనేసి. ఇంకా ఆ పాప ఎంత ఉందో లేదో పాట పాడమంటే ఊ ఊ అని మ్యూజిక్ రాగాలు తీస్తుంది. భలే నవ్వు వచ్చింది నాకు. కానీ అది వర్డ్ గుర్తుపెట్టుకోవడం భలే గ్రేట్ అసలు. వన్ థర్టీ ఆ బోర్డుది పడుకుంటే పక్కన ఇంకో బెర్త్ ఉంది, ఆ బెర్త్లో ఇంకొక చిన్న పాప ఉందనమాట. తిన పడుకుంది, తను స్టార్ట్ చేసింది ఇంక రాగం. ప్రయాణం మామూలుగా లేదు మాకు. ఎర్లీ మార్నింగ్ త్రీకే లేచింది, ఏం వెరుగు నెల్లుల్లిపాయలాగా గుడ్ మార్నింగ్ చెప్తుంది. లేచి లేవడం లేవడం క్యూట్ స్మైల్ ఇచ్చింది అసలు. ఎత్తుకున్న కాసేపు వాళ్ళ మమ్మీ పిలిస్తే నేను రానని తల అడ్డంగా తిప్పుతుంది అనమాట. రానంటే రానని పాపం ఏడ్చింది. పోనీలేండి ఉండనీలేండి దిగాక ఇస్తానులే ట్రైన్ అని చెప్పాను. నేనే ఎత్తుకొని ట్రైన్ కూడా దిగామన్నమాట. త్రీ ఫార్టీ ఫైవ్ అయ్యింది రేణిగుంట స్టేషన్లో దిగేసరికి.